2020లో galwan గొడవ జరిగినప్పుడు చైనా సైన్యం కేవలం కొన్ని గంటల్లోనే బార్డర్కి వచ్చేసింది. కానీ మన భారత సైన్యం అక్కడికి రీచ్ అవ్వడానికి దాదాపు ఒక వారం పట్టింది. ఎందుకో తెలుసా? కేవలం రోడ్లు లేకపోవడం వల్ల మనం ఆనాడు వెనుకబడ్డాం. కానీ ఇప్పుడు సీన్ మారింది. అమెరికాకి చెందిన Wall Street Journal latest report ప్రకారం ఇండియా ఇప్పుడు చైనా గుండెల్లో రైళ్లు పరిగెట్టిస్తోంది. గతంలో మంచు పడితే లడక్ లాంటి ప్రాంతాలకు 6 నెలలు దారి మూసుకుపోయేది. కానీ ఇప్పుడు ఇండియా జోజిలా టన్నెల్ లాంటి మెగా ప్రాజెక్టులతో హిమాలయాలను తొలుచుకుంటూ వెళ్తోంది. దీని వెనుక ఉన్న అసలు స్ట్రాటజీ ఏంటంటే, ఒకప్పుడు బార్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బడ్జెట్ 280 మిలియన్ డాలర్లు ఉంటే దాన్ని ఇప్పుడు ఏకంగా 810 మిలియన్ డాలర్లకు పెంచారు. అంటే దాదాపు 6,800 కోట్ల రూపాయలు కేవలం బార్డర్ రోడ్ల కోసమే ఖర్చు చేస్తున్నారు. కేవలం రోడ్లే కాదు, మంచులో కూడా ఆపరేట్ చేసే ఎయిర్ స్ట్రిప్స్, హెలిప్యాడ్స్, సొరంగ మార్గాలతో చైనా కన్నా వేగంగా మన బలగాలను తరలించేలా ఇన్ఫ్రాస్ట్రక్చర్ వార్ చేస్తోంది భారత్. చైనా ఎప్పటికైనా కుయుక్తులు పన్నుతుందని గ్రహించిన భారత్ ఇప్పుడు డిఫెన్స్ మోడ్ లో లేదు, డామినేటింగ్ మోడ్ లో ఉంది. 2020లో జరిగిన తప్పు భవిష్యత్తులో ఎప్పటికీ జరగకూడదన్నదే ఈ మాస్టర్ ప్లాన్. బార్డర్ లో ఇండియా చూపిస్తున్న ఈ దూకుడుపై మీరేమంటారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రపంచంలో ఏ మూలన ఏం జరిగినా అందరికంటే ముందే తెలుసుకోవాలంటే డౌన్లోడ్ వేటు న్యూస్ యాప్.